ఇవాళటి రోజు అనేక మంది అనేక రకాలుగా వాదిస్తూ ఉన్నారు, చర్చల్లో ఉన్నాయి, మనందరికీ తెలుసు. ఇవాళ కొంతమంది విద్రోహ దినంగా పాటిస్తూ ఉన్నారు, కొంతమంది విమోచన దినంగా పాటిస్తూ ఉన్నారు, కొంతమంది ఇది విముక్తి దినోత్సవం కూడా అంటున్నారు, కొంతమంది స్వాతంత్ర దినోత్సవంగా మాట్లాడుతున్నారు. కేసీఆర్ అయితే దీన్ని జాతీయ సమైక్యత దినంగా పాటించాడు. ఇవాళ రేవంత్ రెడ్డి ఇవాళ దీన్ని ప్రజా పరిపాలన దినోత్సవంగా కుదించి ఇవాళ చరిత్రను వక్రీకరించే ఒక ప్రయత్నము మొత్తం తెలంగాణ ఉద్యమంలో జరుగుతుంది. ఏదేమైనప్పటికీ, ఏ చర్చలు ఏమైనప్పటికీ ఈ గడ్డ దొరలకు వ్యతిరేకంగా పోరాడిన గడ్డ. విస్నూర్ రామచంద్రారెడ్డిని అంటే దొడ్డి కొమురయ్య గురించి మాట్లాడకుండా, చాకలైలమ్మ గురించి మాట్లాడకుండా ఇవాళ తెలంగాణ గురించి కానీ, తెలంగాణ పోరాటం గురించి కానీ, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం గురించి కానీ మాట్లాడితే వ్యర్థం లేదని నా వ్యక్తిగత అభిప్రాయం. తెలంగాణ అంటే మనం చూడలేదు, ఇటువంటి పెద్దలకు చాలా విషయాలు తెలుస్తాయి ఇంకా. కానీ విష్ణు రామచంద్రారెడ్డి చేసిన అరాచకాలకు వ్యతిరేకంగా దొడ్డి కొమరయ్య వాళ్ళ చేతిలో బలైపోయాడు. దానికి వ్యతిరేకంగా తిరుగుబాటుగా చాకలైలమ్మ వచ్చింది. అట్లా సర్దార్ పాపయ్య గారు అనేక మంది తెలంగాణ విముక్తి కోసం ఇవాళ అమరులు ప్లాన్ చేశారు. తెలంగాణ అప్పుడే ఒక దేశం, ఇది దేశంగా ఉన్నది, ఇది కొత్తగా దేశం కాదు. ఇవాళ దీన్ని రకరకాలుగా మాట్లాడుతున్న సందర్భం ఉన్నది. ఏదేమైనప్పటికీ ఇది ఒక అమరవీరులను స్మరించుకోవడం అనేది ఈ రోజు మనకు ఒక అవసరమైన రోజు. ఇది ఇవాళ గుర్తుంచుకోవాల్సిన రోజు. ఆ అమరవీరుల స్ఫూర్తి, అమరవీరుల రక్త తర్పాన్ని, అమరవీరుల వారసత్వాన్ని కొనసాగించేందుకు ఈ రోజును మనము స్మరించుకోవాలని చెప్పి కోరుతూ జై తెలంగాణ, జై భీమ్.
ఇంకా మాట్లాడవలసిన వాళ్ళు ఉన్నారు. దయచేసి ఉపన్యాసాన్ని కుదించి 2 నిమిషాలే మాట్లాడవలసిందిగా చెప్తున్నాము. ఇప్పుడు మన యొక్క జేఏసీ నాయకులు, మన యొక్క తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ జేఏసీ కోశాధికారి.